Hello everyone, welcome to my channel. నేను మీ రమ్య. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఇంట్లోనే హోమ్ మేడ్ పన్నీర్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం మనం ఒక వన్ లీటర్ పాలు తీసుకోవాలి, లేదా ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా పర్లేదు. సో అవి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి జస్ట్ ఒక పొంగొచ్చేలాగా మరగనివ్వాలన్నమాట. సో చూసారు కదా, పొంగొచ్చాయి. అలా బబుల్స్ ఫామ్ అయినప్పుడు ఒక కప్లో ఒక స్పూన్ వెనిగర్, అలాగే కొన్ని వాటర్ అందులో వేసేసి ఆ వాటర్ అనేది ఆ పాలల్లో వేసేయాలి. ఒకవేళ మీ దగ్గర కనుక వెనిగర్ లేకపోతే లెమన్ జ్యూస్ ఒక కప్లో తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసి అవి డైరెక్ట్గా వేసేయచ్చు. అలా వేసిన థర్టీ సెకండ్స్ లోపు మనకి పాలు విరగడం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో స్లోగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, కనీసం ఒక టూ మినిట్స్లలో మనకి అలా సపరేట్ అయిపోతాయి, పన్నీర్ రెడీ అయిపోయినట్లే కనిపిస్తుంది. అలా అయిపోయినాక నెక్స్ట్ మనం కింద ఒక బౌల్ పెట్టేసి దానిపైన ఒక పల్చటి క్లాత్ పెట్టాలి. ఇలా చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు పల్చటి క్లాత్ పెట్టేసి ఆ పాలన్నీ ఆ క్లాత్ మీద వేసేయండి. వేసేయడం వల్ల సో వాటర్ అన్నీ మనకి కిందకి డ్రైన్ అయిపోయి ఆ పన్నీర్ అనేది పైన ఆగిపోతుంది. సో అలా అయిపోయాక మొత్తం చుట్టేసి చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా పిండాలి. ఒకవేళ మీకు వేడిగా అనిపిస్తే ఒక టూ త్రీ టైమ్స్ దాన్ని వాష్ చేసేసి అలా క్లాత్లో ఉంచేసి గట్టిగా మనకి ఫోర్స్ అంతా పెట్టేసి చాలా గట్టిగా నొక్కాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం వచ్చేయాలన్నమాట. అలా మొత్తం తీసాక దాన్ని పెట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ మీ దగ్గర ఏముంటే అది వెయిట్ పెట్టేసి ఒక టూ త్రీ అవర్స్ అలా వదిలేయండి. చూసారు కదా, టూ త్రీ అవర్స్ అలా వదిలేసాక మనకి ఇలా పన్నీర్ రెడీ అయిపోతుంది. నేను మీకు పీసెస్ కట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. సో మనకి బయట కొన్నట్లే అనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.